ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం విస్సన్నపేటలో ఉన్న పోలీస్ స్టేషన్ నందు సీసీ కెమెరాల ఏర్పాటు గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతున్న Vissannapeta SI Ramakrishna.
Target 100 cameras, but present 1/4 cameras cover చేసాం. మిగిలిన రూరల్ బ్యాక్గ్రౌండ్లో కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ నుంచి రూరల్లో కూడా స్టార్ట్ చేస్తాము. సో మన ఉద్దేశం ఏంటంటే ఒక సీసీ కెమెరా ఉంటే చాలా నేరాలు నియంత్రిస్తునేది దాని మీద ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ, అఫెన్స్ జరిగి ఇమ్మీడియట్ డిటెక్ట్ అవ్వడం కానీ, ఎందుకంటే మ్యాన్ పవర్ పాపులేషన్ పెరుగుతుంది కానీ so police man power present అలాగే నడుస్తుంది. ఇదివరకు ఏదైతే సెన్సెస్ నడుస్తుందో అదే స్ట్రెంగ్త్తో నడుస్తుంది. సో మనకున్న ప్రజెంట్ టెక్నికల్ ఏదైతే ఉందో టెక్నికల్ నాలెడ్జ్ యూజ్ చేసుకుని సో ప్రతిదాన్ని డిటెక్ట్ చేయాలి మా సిపి గారి ఉద్దేశం. సో అలాగే టెక్నికల్ ఫీల్డ్ సంబంధించి ఈ కెమెరాస్ని ఇన్స్టాల్ చేయడం, వాటి హెల్త్ని కూడా, అంటే మా ఏదైతే పోలీస్ స్టేషన్లో పెడతాం వల్ల ఏంటంటే వాటి హెల్త్ కూడా రెగ్యులర్గా అవి వర్క్ చేస్తున్నాయా లేవా, వాటి కండిషన్ ఏ విధంగా ఉంది, వాటి బ్యాకప్ ఎలా ఉంది, ప్రాబ్లం ఎక్కడ అవుతుందనే ఉద్దేశం మీద జరుగుతుందనే దాని మీదే ఇక్కడ మేము పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నెట్ బేస్డ్గా పనిచేయడం జరుగుతుంది. సో నెట్ అని మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా నా ఫోన్లోనో మా సార్ ఫోన్లోనో మేము క్లౌడ్ ద్వారా చూసుకోవడం జరుగుతుంది. అలాంటి సిస్టమ్ని ఆపరేట్ చేసాం. ఎందుకంటే డీవీఆర్ బాక్స్ అన్నప్పుడు మీకు అందరికీ తెలుసు. సో డీవీఆర్ బాక్స్ వచ్చేసరికి మనకి ఒక్కోసారి ఫంక్షన్ జరగకపోయినా మనకు తెలియకపోవచ్చు. కాబట్టి ఏసీపీ సార్ కూడా ప్రతి డే కూడా మానిటర్ చేసి సబ్ డివిజన్లో ఖచ్చితంగా అన్ని చోట్ల కెమెరాస్ ఇన్స్టాల్ చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. సో మన దగ్గర చేయడానికి వెరీ హ్యాపీ సార్. ఎందుకంటే మీకు ఆ రోజు మీరు అన్నారు, నేను ఫస్ట్ మీటింగ్ విస్సన్నపేటలోనే పెట్టాను, మీ దగ్గరే స్టార్ట్ చేయాలని ఛాలెంజ్గా తీసుకున్నాం. దీంట్లో కోఆపరేట్ చేసిన ప్రైమరీగా ఎందుకంటే ఫస్ట్ రెడ్డి యాక్చువల్గా ఇతను సీసీ కెమెరాస్ తీసుకుని ఆన్ the day one నుంచి రెగ్యులర్గా పోల్స్ ఎక్కడ వేయాలి చేయాలి. అలాగే చక్రవర్తి గారు, ఎందుకంటే ఇంత స్పీడ్గా వర్క్ జరగాలంటే కంపల్సరీ ఫైబర్ నెట్ సంబంధించి లీడ్ రావాలి. సో ఆయన లీడ్ ఇవ్వటం, అదేవిధంగా డోనర్స్ కూడా మన దగ్గర నేను క్లియర్గా చదువుతాను. గోల్డ్ షాప్ అసోసియేషన్ కానీ, స్కూల్స్ అండ్ కాలేజెస్ కానీ, హార్డ్వేర్ అసోసియేషన్ కానీ, కిరాణా మర్చెంట్స్ కానీ, మొబైల్ షాప్స్ కానీ, ఫ్యాన్సీ షాప్స్ కానీ, మెడికల్ షాప్స్ కానీ అందరూ కూడా మీ వంతు ప్రయత్నం చేసి మన విస్సన్నపేట టౌన్లో నేరాలు జరగకూడదు, ఇబ్బంది అవ్వకూడదనే ఉద్దేశం మీద మీరు అందరూ చేయడం హ్యాపీ. దీనికి సంబంధించి సురక్షా కమిటీ మెంబర్స్ని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేసాం మేము. యాక్చువల్గా వాళ్ళ డే టైం అవడంలో కొంతమంది వేరే డ్యూటీస్లో ఉండడం వాళ్ళు చెప్పారు. వాళ్ళు సురక్షా కమిటీ ప్రతిరోజు ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళ ద్వారానే ఒక జాయింట్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి, రెడ్డి అతను ఇంకో అతని పేరు మీద జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రాన్స్పరసీ అనేది కనిపించాలి. ఏది కూడా ఎక్కడా కూడా ఎవరికి మిస్